అసలు తొలి ఏకాదశి ఎప్పుడు? జూలై పదహారో తారీఖా లేదా పదిహేడో తారీఖా? మరియు ఈ రోజున ఏమి చేయాలి, ఏమి చేయకూడదో తెలుసుకుందాం. తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళతాడు. ఈ నాలుగు నెలలను చాతుర్మాసం అంటారు. చాతుర్మాసంలో ఎటువంటి శుభకార్యాలని నిర్వహించరు. ఈ నాలుగు నెలలలో ఎక్కువ సమయం భగవంతుణ్ణి పూజిస్తారు. దేవశయని ఏకాదశి రోజు హిందూ మతంలో చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజుకి జైన మతంలో కూడా ప్రాముఖ్యత ఉంది. జైనులకి కూడా చాతుర్మాసం ప్రారంభమవుతుంది. అంటే ఈ రోజు నుంచి సాధువులు కూడా నాలుగు నెలల పాటు ప్రయాణం చేయరు. ఒక చోట ఉండి దేవుడిని పూజిస్తారు. హిందువులకు ఏకాదశి తిథి ముఖ్యమైనది. ప్రతి మాసంలోని కృష్ణ శుక్లపక్ష ఏకాదశి తిథి ప్రపంచాన్ని పోషించే విష్ణువు ఆరాధనకు అంకితం చేయబడింది. అంతేకాదు, శుభ ఫలితాలను పొందటానికి ఈ రోజున ఉపవాసం కూడా ఆచరిస్తారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల గత జన్మలలో చేసిన పాపాలు నశిస్తాయనే నమ్మకం ఉంది. ఆషాఢమాసంలో దేవశయని ఏకాదశి లేదా తొలి ఏకాదశి రోజున చేసే ఉపవాసం చాలా విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ఏకాదశిని తొలి ఏకాదశి, దేవశయని ఏకాదశి, పద్మనాభ ఏకాదశి, హరిశయని ఏకాదశి అని కూడా అంటారు. ఆషాఢమాసంలోని ఏకాదశి రోజున శ్రీహరి యోగనిద్రకు వెళ్ళాడని, కార్తీక మాసంలో దేవుత్తని ఏకాదశి రోజున మేల్కొంటాడని నమ్మకం. అంతేకాదు, తొలి ఏకాదశి నుంచి హిందువుల పండుగలు కూడా ప్రారంభం అవుతాయి. ఈ తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళతాడు. ఈ నాలుగు నెలలను చాతుర్మాసం అంటారు. చాతుర్మాసంలో ఎటువంటి శుభకార్యాలని నిర్వహించరు. ఈ నాలుగు నెలలలో ఎక్కువ సమయం భగవంతుణ్ణి పూజిస్తారు.
హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలోని తొలి ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి జూలై పదహారో తారీఖు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు గంటలకు ప్రారంభమై జూలై పదిహేడవ తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాలకు ముగుస్తుంది. అంటే మనము జరుపుకునేది బుధవారం జరుపుకోవాలన్నమాట. ఉదయ తిథి ప్రకారం ఈ సంవత్సరం తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై పదిహేడున జరుపుకుంటారు. ఈ రోజున ఏకాదశ వ్రతాన్ని ఆచరించి నియమ నిష్టలతో విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. ఇలా చేయడం వల్ల శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. దేవశయని ఏకాదశి రోజున ఏమి చేయాలంటే, దేవశయని ఏకాదశి అంటే కన్ఫ్యూజ్ అవ్వకండి, తొలి ఏకాదశిని దేవశయని ఏకాదశి అంటారు. ఈ తొలి ఏకాదశి రోజున ఏమి చేయాలంటే, తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామున తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. ఏకాదశి ఉపవాసం చేస్తానని ప్రతిజ్ఞ చేసి ఉపవాసం పాటించాలి. అంతేకాదు, ధనం, ధాన్యాలు, వస్త్రాలు దానం చేయాలి. శ్రీహరికి నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరిగా చేర్చాలి. ఈ తొలి ఏకాదశి నాడు ఏమి చేయకూడదంటే, తామసిక ఆహారాన్ని తినవద్దు, అంటే మాంసం ముట్టవద్దు. అంతేకాకుండా ఈరోజు పొరపాటున కూడా అన్నం తినకూడదు. ఏకాదశి రోజున స్త్రీలను, పెద్దలను అవమానించకండి. ఏకాదశి నాడు తులసి ఆకులను మొక్క నుంచి తెంపవద్దు. ఉపవాసం ఉన్న వ్యక్తి ఇతరుల పట్ల చెడు ఆలోచనలు చేయకూడదు. ఈ తొలి ఏకాదశి నియమాలు. దేవ ఈ తొలి ఏకాదశి రోజున అన్నంతో చేసిన ఆహారం తినకూడదు. ఈ ఏకాదశి రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు, అంటే ముందు రోజే తల రుద్దుకోవాలి. దేవసే ఈ ఈ దేవశయని ఏకాదశి రోజున గోర్లు, వెంట్రుకలు కత్తిరించకూడదు. ఎరుపు రంగు లేదా పసుపు రంగు దుస్తులు మాత్రమే ధరించాలి. నేను చెప్పే ఈ మంచి విషయాలు, భక్తి సంబంధమైన విషయాలు మీకు గనక నచ్చినట్లయితే, ఇంకా మీరు ఇలాంటివి ఇంకా ఇంకా వినాలనుకుంటే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా నా ఛానల్ని పంపించి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెబుతారని అనుకుంటున్నాను. నమస్తే.